అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 17, 2025 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం 6:32, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలు. తిథి బహుళ పంచమి, రాత్రి 2:28 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం చిత్తా నక్షత్రం, తెల్లవారితే 5:37 వరకు. తదుపరి స్వాతి నక్షత్రం. యోగం శూల, ఉదయం 7:33 వరకు. తదుపరి గండ. కరణం కౌలవ, పగలు 1:21 వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం 5:51 నుండి 6:27 వరకు. తిరిగి సాయంత్రం 7:03 నుండి 7:27 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము మధ్యాహ్నం 11:50 నుండి 1:36 వరకు. అమృత గడియలు రాత్రి 10:32 నుండి 12:18 వరకు. ఈరోజు వ్యాపారాలకు, గృహ ఆరంభాలకు మంచిది. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.